ముఖ్యంగా చూస్తే లోకేష్ గారు చేసిన యువగళం పాదయాత్ర గురించి దాని ఏదైతే ముగింపు సభ నవశకం అంటూ చేశారో అవన్నీ అట్రప్లాప్ అయినాయి అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లను ఎలా చూడొచ్చు అంటారు?
సార్, మా నాయకుడు, యువ నాయకుడు, భవిష్యత్ తరాల నాయకుడు, మా యువకులకు రథసారథి అయినటువంటి నారా లోకేష్ గారు దాదాపు సుదీర్ఘంగా ఈ రాష్ట్రంలో 226 రోజులు పాదయాత్ర చేసి దాదాపు 3132 కిలోమీటర్ల దాకా నడిచారు. ఇది ఒక మహాయజ్ఞంలాగా, ఒక సంకల్పంలాగా చేశారు. ప్రతి చోట 01 కిలోమీటర్ నుంచి ఈ 3132 కిలోమీటర్లు తిరిగేదాకా ఎన్నో మతాలు, ఎన్నో కులాలు, ఎన్నో ప్రాంతాలని, ఎన్నో ప్రజల్ని, వ్యక్తుల్ని, పేదవాళ్ళని, మహిళల్ని, యువకుల్ని, అన్ని వర్గాల ప్రజలను, అన్ని వర్గాలకి భరోసాలాగా తిరిగాడు మా నాయకుడు. ఒకసారి మీరు చూసుకున్నట్టయితే యువగళం ముగింపు సభలో దాదాపు జనసేన, టీడీపీ సంయుక్తంగా 6 లక్షల మంది ప్రజలని అంచనా వేస్తే దాదాపు 8 లక్షల పైన వచ్చారని చెప్పేసి ఈ పత్రికలే చాలా పత్రికలు వేశారు. కానీ ఆ రోజున సాక్షి టీవీలో కానీ, వాళ్ళ మిత్రపక్షమైన ఎన్టీవీలో కానీ, TV9లో కానీ కనీసం చూపించలేదు. అంటే ఇవన్నీ వైసీపీ పెయిడ్ ఛానల్స్. మిగతా వాళ్ళంతంటే ప్రజాపక్షంగా ఉన్నారు కాబట్టి మిగతా ఛానల్ అన్నింటిలో జాతీయ మీడియా కూడా చూపిస్తుంది, కానీ ఆంధ్ర మీడియా మాత్రం చూపించట్లేదు. ఇంకా ఈ నాయకులు అంటారా, ఈ నాయకులు మా నాయకుడు పాదయాత్ర సక్సెస్ అయింది, వాళ్ళ నాయకుడు చేశాడు పాదయాత్ర, వారంలో 4 రోజులు చేశాడు. శుక్రవారం రాగానే గురువారం సాయంత్రం వెళ్ళిపోయాడు హైదరాబాద్. వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని శుక్రవారం చూసుకొని, శనివారం చూసుకొని, ఆదివారం చూసుకొని మళ్ళీ సోమవారం వచ్చాడు. అట్లా అడుగడుగున బ్రేక్ చేసుకుంటే చేసిన పాదయాత్ర. కానీ మా నాయకుడు డే 1 నుంచి మొదలు పెట్టుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసు పెట్టేదాకా కూడా ఆపకుండా తన తండ్రి కష్టం వస్తే అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన బ్రేక్ చేసి ఆ తర్వాత మళ్ళీ ప్రారంభించి ఇవాళ ముగించాడు. ఇది అంతం కాదు, ఇంకా ఉంది. కాకపోతే ఏంటంటే రానున్న రోజుల్లో ఎన్నికలు త్వరగా వస్తాయనే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తం ఇంకా తిరగాలి, క్యాంపెయిన్ చేయాలి కాబట్టి ఆయన బ్రేక్ చేశాడు. దాదాపు సుదీర్ఘమైన పాదయాత్ర చేశాడు. ఇది గ్రాండ్ సక్సెస్. ప్రజలందరూ ఒకసారి ఆ రోజు జనాన్ని చూసినట్టయితే అందరికీ తెలిసిద్ది అని తెలియపరుస్తున్నాం.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇది యువగళం ముగింపు సభ కాదు, తెలుగుదేశం పార్టీతో అంతం సభ అని చెప్పి అంబటి రాంబాబు చేస్తున్న కామెంట్లను ఎలా చూడాలంటారు మరి?
సార్, అంబటి రాంబాబు అనే వ్యక్తికి టికెట్ లేదు, అతను పార్టీకి అంతం అయిపోయింది. రాష్ట్రంలో ప్రజల్లో అందరిలో విశ్వాసం కోల్పోయారు. ఆ వైసీపీ పార్టీ అంతరించే పార్టీ, అంతరించే పార్టీలో వీళ్ళు అంతరిక్షంలో ఉండే వ్యక్తులు వీళ్ళు కూడా. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మా పార్టీ సక్సెస్ అవుతుంది, జనసేన టీడీపీ పొత్తుతో అలయన్స్తో దాదాపు 160 సీట్ల పైన వస్తున్నాయి కాబట్టేసి ఆ భయంతో మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాలని చెప్పేసి ఈ అంబటి రాంబాబు, కొడాలి నాని ఇట్లాంటి వ్యక్తులు ఏంటంటే ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప వాళ్ళు ఏం లేదు. వాళ్ళకి కనీసం సీట్లు కూడా లేదు. వైసీపీ పార్టీలో వాళ్ళకి అసలు ఏమాత్రం విలువ లేకుండా వాళ్ళకి సీట్లు కోల్పోయారు. కాబట్టి వీళ్ళు ఇలాంటి వాళ్ళు మాట్లాడేవారు అర్ధరహితం.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఇది 200 రోజులు 200 బ్రేకులు జరిగింది ఈ యాత్ర అంటూ రోజా చేస్తున్న కామెంట్లు. అలాగే ఇంకో రకంగా చూస్తే లోకేష్ గారిని కించపరిచే విధంగా పప్పుకు డిక్కి బాగా బలిసింది అంటూ చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
ఏమండి, రాష్ట్రంలో వరదలు వచ్చేసి ప్రజలందరూ అల్లాడిపోతుంటే, రైతులు నష్టపోయి నానా బాధలు పడతా ఇబ్బందులు పాలైపోయి వాళ్ళు మనోవేదన పడుతుంటే, రాష్ట్ర మంత్రివర్గంలో బాధ్యతాయుతమైన మంత్రివర్గంలో ఉండి వీళ్ళ ముఖ్యమంత్రి కానీ వీళ్ళ మంత్రులు కానీ కనీసం రైతులను చూశారా? కనీసం పట్టించుకున్నారా? ఒక్క ఎకరాన్ని వీళ్ళు సమీక్షించారా? చేయకపోగా ఆమె గొడుగులు వేసుకొని రెయిన్ డ్యాన్స్ చేస్తా, వర్షానికి పాటలేస్తా, సినీ హీరోయిన్ కాబట్టి సినీ విన్యాసాలు చేస్తా, ప్రజా జీవితంలోకి వచ్చి కూడా ఇంకా సినీ విన్యాసాలు చేస్తా ఇలాంటి ప్రవర్తన చేస్తుంది. మా నారా లోకేష్ని అతని మీద ఏ తప్పు లేదు, అతని మీద ఎటువంటి కేసులు లేవు, అతను ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదు. కాబట్టి అతన్ని ఏదో విధంగా కించపరచాలనే ఉద్దేశంతో మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప ఏ విధమైన విధానం కాదు ఇది.
అసలు ఈ మధ్యకాలంలో రోజా కానీ కొడాలి నాని కూడా అసలు ఏదో ఒక మాట అయితే అన్నారు, మేము ఉమ్మేస్తే ఆ ఉమ్ములో కొట్టుకుపోద్ది తెలుగుదేశం జనసేన కూటమి అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సార్, వాళ్ళు ఉమ్మేస్తే అయిపోద్దా? మహానాడు చూడండి ఒకసారి, ఒంగోలులో దాదాపు 5 లక్షల మంది ప్రజలు వచ్చారు. ఆ రోజున వాళ్ళందరూ పాసిపోస్తే మీరు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈ రోజున జనసేన పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు సంయుక్తంగా చేసినటువంటి ఈ యువగళ ముగింపు సభలో కొన్ని దాదాపు 8 లక్షల మంది పైన వచ్చారు. వీళ్ళందరూ ఉమ్మేస్తే మీరు పోతారా, లేకపోతే మీరు ఉమ్మేస్తే మేము పోతామా? కాబట్టి ప్రజలను కించపరిచే విధంగా వీళ్ళు ఉమ్మేస్తే వీళ్ళ పార్టీలో ఒకడే బాలేడు, ఇంక ప్రజలు ఎందుకు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు పోతారు?
పిల్లలకి ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను పిల్లలకి ట్యాబులు పంచుతానని వెళ్ళి అక్కడ కూడా చంద్రబాబు గారి మేనిఫెస్టో గురించి మాట్లాడుతూ వెటకారం చేసిన జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఏందంటారు అసలుకి?
సార్, ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు. అందుకే దాదాపు వాళ్ళ అమ్మాయి కారణం చెప్పేసి లండన్ వెళ్ళి లండన్ పిచ్చి మందులు తెచ్చుకుంటాడు. ఇతనికి ఒక సైకోయిజంలో ఉన్నాడు అతను. ఏం చేస్తున్నాడో తెలీదు. అందుకనే ఈ రాష్ట్రంలో ఏ ప్రజలను అడిగినా కానీ సైకో ముఖ్యమంత్రి అంటున్నారు, కానీ ఇతను మామూలు ముఖ్యమంత్రి అని ఎవరు అంటున్నారు అంటే సైకో అంటే ఇతనికి ఏం చేస్తున్నాడో ఆలోచన ఉండదు. ఆ ఆలోచనతోనే ప్రజలను ఒక్కరిని ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు పిచ్చి వాళ్ళు, వీళ్ళు ఇది, వాళ్ళు మానసిక బాగాలేదు. కానీ ముందు ఈ జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితే బాగాలేదు. ఆ విధానంతో అతను పిల్లల దగ్గరికి వెళ్ళి, చిన్నపిల్లలకి ఏం పని అండి, రాజకీయాలు ఏం పని చిన్నపిల్లలకి? చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ట్యాబులు ఇస్తున్నాం అంటున్నారు. ఎంతమందికి ఇచ్చారు ట్యాబులు? ఆ ట్యాబులు ఇచ్చేసి ఆ ట్యాబుల్లో కూడా పనిచేయని ట్యాబులు, పనికిరాని ట్యాబులు, వాటిలో కూడా చాలా కుంభకోణం ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దాని మీద సమీక్షిస్తాం. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఇన్నాళ్ళ నుంచి 175కు 175 గెలుస్తాం, మా వెంట్రుక పీకలేరు, వాళ్ళు పందుల గుంపులాగా వస్తున్నారని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి ఎందుకు సీట్లు ఇవ్వలేకపోతున్నాడు అంటారు?
సార్, మనం రాజకీయాల్లో మామూలుగా రాజకీయాల్లో కానీ లేకపోతే వృత్తి ధర్మంలో కానీ మీరు చూసినట్టయితే ఒకసారి గవర్నమెంట్ వ్యవస్థలో ఉంటాయి. వీఆర్ఓ పని చేయకపోతే వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయటం, లేకపోతే ఎంఆర్ఓ పని చేయకపోతే వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయటం, లేదా వాళ్ళ టైం అయిపోతే 5 ఏళ్ల తర్వాత ట్రాన్స్ఫర్ చేయటం. కానీ రాజకీయంలో మొదటిసారి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చల్లని రూపాయి అక్కడెక్కడ చెల్లుతుంది. ఇక్కడ వీళ్ళ నియోజకవర్గంలో వీళ్ళకి విలువ లేదు, విలువ లేకుండా ఈ పక్క నియోజకవర్గాలకి వెళ్తే ఎలా చెల్లుతారని కేవలం ఇది ఏంటంటే ఒక రాజకీయ స్ట్రాటజీ తప్ప. కానీ తనకు అనుకున్న సీట్లు, తన సామాజిక వర్గమైన సీట్లు కాడ, అనుకూలం గెలిచే చోట్ల కాడ, లేకపోతే కొద్దిగా ప్రాబ్లం ఉన్న కాడ వాళ్ళ వ్యక్తులకి ఇచ్చుకొని ఓడిపోయే దగ్గర ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు నాయకుల్ని, ఎమ్మెల్యేలని అన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే సీట్లు మారుతున్నారు తప్ప.
కాదు, బీసీలని మేము అభ్యున్నత పదంలోకి తీసుకురావడానికే ఓసీ సీట్లు వాళ్ళకి కేటాయిస్తున్నాం అంటున్నాడుగా మరి ఎవరో సజ్జల.
సరే, ఇది కేవలం ప్రచారం మాత్రమే. మీరు ఒక్కసారి ఏంటంటే పూర్తి సమాచారం తీసుకోండి, ఒక్కసారి చూడండి బీసీలకి ఎన్ని సీట్లు ఇచ్చారో, ఓసీలకి ఎన్ని సీట్లు ఇచ్చారో. ఇది కేవలం ఏంటంటే ఓడిపోతారనే ఉద్దేశంతోనే వాళ్ళ దగ్గర ఒక ప్రచారం చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఏం లేదు.